Hello guys, welcome to the vehicle bazaar auto consultancy. ఈరోజు మన దగ్గరికి కస్టమర్ దగ్గర నుంచి Swift Dzire tour car అయితే సేల్కి వచ్చిందండి. దీని ఫుల్ డీటెయిల్స్ అనేది మనము వీడియోలో మాట్లాడుకుందాం పదండి. Swift Dzire tour అండి, 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 2016 వచ్చేసి రిజిస్ట్రేషన్ అనమాట. 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 2016 రిజిస్ట్రేషన్ అనమాట. ఏపీ 16th వస్తుంది పాసింగ్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఎక్కడ కూడా మీకు డెంట్ కానీ అలాగే పెయింట్ పోయిన ప్యానల్స్ కానీ చూడనీకైతే కనబడదన్నమాట. Non accident vehicle, original vehicle, మంచి కండిషన్లో ఉన్న వెహికల్ అండి. చూసుకోవచ్చు అవుట్లుక్ అండ్ మిర్రర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. నో పార్ట్స్ చేంజ్ అనమాట. ఎటువంటి మిర్రర్ అయితే ఇంతవరకు చేంజ్ కాలేదు. షోరూమ్ నుంచి వచ్చిన మిర్రర్స్ అవే మిర్రర్స్ ఉన్నాయి. ఈ సైడ్ మీరు అవుట్లుక్ అయితే చూసుకోవచ్చు ఎలా ఉంది అనేసి. డీజిల్ వేరియంట్ అండి ఇది. మైలేజ్ కూడా బాగానే వస్తుంది. ట్రావెల్స్ పోదానికి కూడా ఇది బాగా పనికొస్తుంది. ఎవరైతే తీసుకుంటారో అంటే వాళ్ళు ఫ్యామిలీ కూడా యూస్ చేసుకోవచ్చు, అలాగే ట్రావెల్స్ కూడా తిప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు అవుట్లుక్ ఎలా ఉంది అనేసి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది అండి. అవుట్లుక్ అయితే అవుట్లుక్ చాలా బాగుంది. 4 టైర్స్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ 4 టైర్స్ వచ్చేసి మనకు నియర్లీ 80% బటన్ అయితే ఉంది అండి. ఇంటీరియర్ అనమాట ఇది. ఇంటీరియర్ విషయానికి వస్తే ఇందులో మనకు క్రీమ్ కలరు, బ్యూటిఫుల్ లెదర్స్ అయితే చూడనీకి అయితే దొరుకుతాయి. అండ్ బ్యాక్ సైడ్ మీకు 2 స్పీకర్లు అయితే వస్తాయండి. మీ సిస్టమ్ కూడా మంచి కండిషన్లో వర్కింగ్లోనే ఉంది. మాన్యువల్ విండోస్ కాదు, ఆటోమేటిక్ విండోస్ అయితే వస్తాయి. ఇక్కడ నుంచి మీరు అప్ అండ్ డౌన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రంట్ టైర్ అండి. ఫ్రంట్ టైర్ మీరు చూసుకోవచ్చు బటన్ ఎలా ఉంది అనేసి. అండ్ దాంతోపాటు ఇది బ్యాక్ టైర్ అనమాట. బ్యాక్ టైర్ కూడా మీరు బటన్ ఎలా ఉంది చూసుకోవచ్చు. 4 టైర్స్ కూడా మనకు నియర్లీ 80% బటన్ అయితే ఉంది. అండ్ స్టెప్ని కూడా అవైలబుల్ ఉందండి. స్టెప్ని కూడా ఒకసారి మీకు చూపిస్తాను. స్టెప్ని కూడా చూడండి ఎలా ఉంది అనేసి. ఇదనమాట. ఇక్కడ వచ్చేది మనకు బూట్ స్పేస్. ఇది బూట్ స్పేస్ కూడా మనకు చాలా బాగా వస్తుంది. లగేజ్ అనేది బాగా వేసుకోవచ్చు. ట్రావెల్స్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు. మనకు ట్రావెల్ చేసేటప్పుడు లగేజ్ అనేది ఎక్కువగా మనకు డిక్కీలోనే వెళ్ళిపోతుంది. ఇది అనమాట స్టెప్ని. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. స్టెప్ని కూడా మనకు నియర్లీ 80% బటన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిలుము అనేది మీకు అక్కడ కూడా ఎక్కడ కూడా చూడనీకైతే కనబడదు అనమాట. Non accident vehicle, no parts change, excellent కండిషన్లో ఉన్న వెహికల్ అనమాట. ఇంటీరియర్ విషయానికి వస్తే ఇంటీరియర్ కూడా మీకు ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే కాలేదన్నమాట. మీరు వీడియోలో చూసుకోవచ్చు. వీడియోలో మొత్తం కూడా స్పష్టంగా చూపిస్తున్నాను. వీడియోలో ఎక్కడ కూడా మీకు డ్యామేజ్ అనేది అయితే చూడనీకైతే మీకు కనబడదు అనమాట. డ్యామేజ్ అయితే కాలేదు, మంచి కండిషన్లో ఉంది. పవర్ విండోస్ అయితే వస్తాయి. ఇక్కడ మీకు ఫ్రంట్ టైర్ ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ మనకు డ్రైవర్ సైడ్ కూడా ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. డ్రైవర్ సైడ్ ఒక్కటి మాత్రం మనకు కొంచెం అయితే సీట్ అయితే చినిగింది అనమాట. అదొక్కటి తప్ప ఇక్కడ కూడా మీకు డ్యామేజ్ అయితే చూడనీకైతే కనబడదు అనమాట. రీడింగ్ వచ్చేసి తిరిగింది కేవలము 1,70,000 కిలోమీటర్లు మాత్రమే అండి. ఇక్కడ మీరు ఓడోమీటర్లో కూడా మీరు రీడింగ్ అనేది చూసుకోవచ్చు. తిరిగింది కేవలము 1,70,000 కిలోమీటర్లు మాత్రమే. ఇంజన్ మాత్రం మంచి కండిషన్లో ఉంది అండి. ఇంజన్ మంచి కండిషన్లో ఉంది. చిల్డ్ ఏసీ అనమాట. ఏసీ అయితే చిల్డ్ కండిషన్లో వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లోనే ఉంది. మాన్యువల్ గేర్స్తో పాటు వస్తుంది.
పవర్ స్టీరింగ్ అండ్ పవర్ విండోస్తో పాటు అయితే వస్తాయన్నమాట. మంచి కండిషన్లో ఉన్న వెహికల్, ట్రావెల్స్ తిప్పుకోవడానికి ప్లస్ మన ఫ్యామిలీకి యూస్ చేసుకున్నామంటే అలాంటి వాళ్ళకు కూడా ఇద్దరికి కూడా ఇది చాలా బాగా సరిపోతుంది. మంచి కండిషన్లో ఉన్న వెహికల్, తిరిగింది కూడా లో రీడింగ్, 1,70,000 కిలోమీటర్లు మాత్రమే అనమాట. Swift Dzire 2015 మోడల్కి ఆ రీడింగ్ అంటే ఆ లో రీడింగ్ అండి. మళ్ళీ కామెంట్ చేయొద్దు ఏంది ఎంత తక్కువ అని, 1,70,000 అంటే తక్కువ అంటున్నావు అనేసి. 1,70,000 అంటే 2015 కదా మోడలు, 2015 మోడల్కి 1,70,000 అంటే తక్కువ అనే చెప్పచ్చు. అలాగే ఇప్పుడు మీరు బ్యానర్ చూడొచ్చు. బ్యానర్ దగ్గర కూడా మీకు ఇంజన్ చూపిస్తాను, ఇంజన్ చూడండి. ఇంజన్ దగ్గర కూడా మీకు ఎక్కడ కూడా చిలుం చూడడం కానీ, రెస్ట్ చూడడం కానీ, అలాగే ఆయిల్ లీకేజ్ చూడడం కానీ ఎక్కడ కూడా కనబడదు అనమాట. మంచి కండిషన్లో ఉందండి. వర్క్ అయితే మొత్తం చేపించారు. ఎటువంటి వర్క్ అయితే మరి మళ్ళీ మీరు చేపించాల్సిన అవసరం అయితే పడదనమాట. మొత్తం చేపించి అమ్ముతున్నారు. చిన్న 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 చిత్తగా వర్క్ ఉంటే మొత్తం కూడా చేపించారనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తం కూడా కంపెనీ పంచింగ్ ఇది. Non accident vehicle, no parts change vehicle అనమాట. మంచి కండిషన్లో ఉన్న వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మనకు kadapa జిల్లా ప్రొద్దుటూరులో అయితే సేల్కి అయితే అవైలబుల్ ఉందండి. కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 3,10,000 అయితే అడుగుతున్నారు. ఇది కేవలం కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ మాత్రమే, ఫైనల్ ప్రైస్ కాదు. ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది, ఇందులో కొద్దిగా తగ్గింపు అయితే ఉంటుంది. ఎంత బార్గెనింగ్ ఉంటుంది, ఫైనల్ ఎంత ప్రైస్ వస్తుంది, ఎంతమంది సమాచారం కోసం వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరు మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. కాల్ లిఫ్ట్ చేయకపోతే అదే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, చూసుకొని మేము మీకు కాల్ చేయడమా లేదా మెసేజ్ చేయడమా ఏదో ఒకటి అయితే చేస్తాము. కాల్స్ ఎక్కువ వస్తున్నాయి, అన్ని కాల్స్ లిఫ్ట్ చేయాలంటే కుదరటం లేదు. అలాగే అంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మా యొక్క WhatsApp group link అయితే ఉంటుంది. వెంటనే వెళ్ళేసి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఎక్కువ ఫొటోస్ తీసి పెడుతుంటాము వాట్సాప్ గ్రూప్లో, అన్ని వీడియోస్ తీయాలంటే కుదరటం లేదు. Thank you so much for watching.